ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. జెకర్యా 9వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. దేవుడు మనకిస్తూ ఉన్న గొప్ప వాగ్దానం. దేవుని ఆశీర్వాదము ఎప్పుడూ కూడా ఉన్నతముగా ఆకాశమంత ఎత్తైనది. ఆ దేవుడు మనకు తెలియచెప్పేదేమంటే, నేను మీకు ఒకటి కాదు రెండు, రెండు కాదు రెండంతలుగా డబల్ పోర్షన్ ఆఫ్ బ్లెస్సింగ్స్ దేవుడు మనకి చేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నారు. మరి నిజంగా దేవుడిచ్చిన వాగ్దానం మనము మన జీవితాల్లో స్వతంత్రించుకోవాలి అని అంటే మనము కూడా ఒకటి చేయవలసి ఉన్నది. యోబు 42వ అధ్యాయము 10వ వచనం చదివినట్లయితే అక్కడ దేవుడు యోబుకి తెలియచేస్తున్న సంగతి ఏమంటే, నీ స్నేహితుల నిమిత్తము నీవు ప్రార్థన చేస్తే నేను నీకు మరలా క్షేమస్థితిని అంగీకరిస్తాను అని చెప్పి దేవుడు చెప్పినట్లుగా యోబు తన జీవితంలో ఎక్కడా కూడా తన స్నేహితులు తనని దూషించినప్పుడు, తనను అపార్థం చేసుకున్నప్పుడు అటువంటి వాటిని బట్టి వారిని ద్వేషించలేదు, తృణీకరించలేదు, వారిని దూరం చేసుకోలేదు. ఎప్పుడైతే దేవుడు తన ప్రత్యక్షతను యోబుకు విభిన్నమైన రీతిలో తెలియచేసి ఈ సృష్టి అంతటి ద్వారా తాను ఎంత గొప్ప దేవుడినై ఉన్నానో అని యోబుకి తెలియచేసిన తరువాత, అప్పుడు నీ స్నేహితుల నిమిత్తము నీవు ప్రార్థన చేయి అన్నప్పుడు యోబు అంటూ ఉన్నారు కదా, లేదు, యోబు క్రియాత్మకంగా చూపిస్తూ ఉన్నారు. యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. ఎంత గొప్ప సంగతో కదా! అంతకు ముందు ఉన్న స్థితి కంటే కూడా రెండంతలు అధికముగా మనం మన జీవితాల్లో పొందుకోవాలి అనంటే మనము మనల్ని బాధ పెట్టే వారి విషయమై ప్రార్థన చేయాలి. మన కీడును కోరేవారి కొరకు, మేలు కొరకు మనము కాంక్షించాలి. వారు మన విషయంలో ఎంత వినుచితముగా ప్రవర్తించినప్పటికీ వారి క్షేమము కొరకు మరల మనము దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయాలి. అదే మన రెండంతల ఆశీర్వాదమునకు గల గొప్ప సీక్రెట్. మరి అర్థమైంది కదా? మరి ఈ రహస్యాన్ని తెలుసుకొని ఇక నుండి మనము ఎక్కడ కూడా ద్వేషభావముతో కాకుండా ప్రేమ కలిగిన హృదయముతో మనము అనేకుల పక్షముగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవుడు మన కొరకు దాచి ఉంచిన రెండంతల మేలు మనం పొందుకుని ప్రభు కొరకు సాక్షులుగా జీవిస్తూ ముందుకు కొనసాగుదాం. దేవుడు మిమ్మును మీ కుటుంబములను రెండింతల ఆశీర్వాదముతో నింపి నడిపించునుగాక. ఆమేన్.